Very good evening friends. A P deputy C M Pawan Kalyan పై వైఎస్ఆర్సీపీ నేత Potina Mahesh తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గౌరవప్రదమైన చట్టసభల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో అని సంబోధించడం రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీసింది. అంతేకాదు, తన కుటుంబ పెద్ద అయిన చిరంజీవి గారిని బాలకృష్ణ చేసిన అవమానకర వ్యాఖ్యలపైన పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడం సిగ్గుచేటుగా ఆయన అభివర్ణించారు. తన అన్నయ్యే తనకు స్ఫూర్తి అంటూ మా అన్నయ్య లేనిదే మేము లేవు అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ నాగబాబు ఇప్పుడు పదవి కోసం కుటుంబ గౌరవాన్ని పక్కన పెట్టారని ప్రశ్నించారు. ఒకరు ఎమ్మెల్సీ, మరొకరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సొంత అన్నయ్యను అవమానిస్తుంటే నోరు మెదపకపోవడం దారుణమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. రైతులకు యూరియా సమస్యలు, ఆరోగ్యశ్రీ సేవల రద్దు, మెడికల్ కళాశాల అమ్మకాలు ఇవన్నీ సైకో పాలన కాదా అని ఆయన ప్రశ్నించారు. అయితే మీ బావైన చంద్రబాబు గారు చేసినవన్నీ సక్రమమా? అసెంబ్లీలో బంధువుపై జరిగిన అవమానానికి కూడా స్పందించకపోవడం పవన్ కళ్యాణ్ నిజ స్వరూపాన్ని బయటపెడుతుందని పోతిన ఈ సందర్భంగా దుయ్యబట్టారు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ కూటమి రాజకీయాలను పక్కన పెట్టి కుటుంబ గౌరవం కోసమైనా బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై బహిరంగంగా స్పందించాలంటూ పోతిన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఇంకా పోతిన ఏం మాట్లాడారు విందామా? మరింత ఆలస్యం, let's go.
Guntur జిల్లా పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ పోస్టర్ ని ఆవిష్కరించడం జరిగింది. డిజిటల్ బుక్ దేనికోసం అంటే ప్రజా సమస్యల కోసం పోరాడుతూ కూటమి ప్రభుత్వం వేధింపులకు గురైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడడానికి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ని ఏర్పాటు చేశారు. మరి కూటమి వేధింపులకు గురయ్యేటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి వైఎస్ఆర్సీపీ పార్టీ, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా అండగా ఉంటారని తెలియజేయడానికే ఈ రోజున ఈ డిజిటల్ బుక్ ను కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్ని, నాయకుల్ని టార్గెట్ చేస్తాం. అన్యాయంగా కేసులు పెట్టి జైలు పాలు చేయడమే కాకుండా ఇష్టానుసారం అవమానాలకి గురి చేస్తున్న అనేక అంశాలు ఈ రాష్ట్రంలో జరిగింది. మరి వారందరికీ కూడా కూటమి ప్రభుత్వ వేధింపుల నుంచి రక్షణ కల్పించడానికి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడడానికి జగన్మోహన్ రెడ్డి గారి డిజిటల్ బుక్ తీసుకొచ్చారు. కార్యకర్తలకి ఎవరికి అన్యాయం జరిగినా, నాయకులకి ఎవరికి అన్యాయం జరిగినా, ఏ స్థాయిలో జరిగినా, ఎవరు చేసినా సరే ఆ వివరాలన్నీ కూడా డిజిటల్ బుక్ లో పొందుపరిస్తే పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ సమాచారం అంతా ఉంటది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా చట్టబద్ధంగా వాళ్ళని శిక్షించేటువంటి కార్యక్రమంతో పాటు కార్యకర్తలకి అన్ని రకాలుగా అండగా నిలబడడానికే ఈ రోజున ఈ డిజిటల్ బుక్ ని మరి పార్టీ కూడా ప్రారంభించిందని తెలియజేస్తాను. దీంతో పాటుగా మరి బాలకృష్ణ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, చిరంజీవి గారి మీద ఇష్టానుసారం మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైనా ఒక పదం మాట్లాడితే రాష్ట్ర ప్రజల గౌరవానికి భంగం కలిగించినట్టు. ఆయన మాట్లాడాల్సినటువంటి మాట ఆ సైకో అన్న మాట కూటమి ప్రభుత్వం మీద మాట్లాడాలి. ప్రజలకి వైద్యం అందకుండా చేసి ఆరోగ్యశ్రీకి తూట్లు పొడుస్తున్నందుకు చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని సైకో ప్రభుత్వం అన్నారు. మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసి పేద సామాన్య వర్గాలకి వైద్య విద్యను దూరం చేస్తున్నందుకు బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారిని సైకో ప్రభుత్వం అని తిట్టారు. యూరియా కూడా అందించకుండా వైఫల్యం చెందడంతో పాటు రైతులందరికీ ఇంతవరకు ఒక్క పంటకు కూడా మద్దతు ధర కల్పించలేనందుకు బాలకృష్ణ గారు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని సైకో ప్రభుత్వం అన్నారు. సంక్షేమ పథకాలు ఇస్తానని ఇవ్వకుండా మహిళల్ని మోసం చేసినందుకు బాలకృష్ణ గారు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని సైకో ప్రభుత్వం అన్నారు. ఎక్కడ పడితే అక్కడ మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నా సరే కూటమి ప్రభుత్వం సరైన దిశలో స్పందించకుండా మహిళల రక్షణని, ఆత్మ గౌరవాన్ని గాలి కొదిలేసినందుకు బాలకృష్ణ గారు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని సైకో ప్రభుత్వం అన్నారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి మరి ఎవరు చేయలేనంతగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మంచి చేస్తే, ఆయన్ని విమర్శ చేస్తే ప్రజలెవరు కూడా ఊరుకోరు. మేము కూడా ఖచ్చితంగా చాలా ధీటుగా బదులిస్తామని కూడా బాలకృష్ణ గారిని హెచ్చరిస్తాం. మరొక పక్కన చిరంజీవి గారి గురించి మాట్లాడారు. చిరంజీవి గారు కూడా వెంటనే స్పందించారు, మంచి విషయం. మరి మా దైవం అన్నిటికీ మాకు చిరంజీవి గారే ముఖ్యం, చిరంజీవి గారే మాకు స్ఫూర్తి అని మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు స్పందించాలి, మౌనం వీడాలి, మౌనం వీడాలి.
చిరంజీవి గారిని చట్టసభల సాక్షిగా విమర్శలు చేస్తే ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మండలిలో ఉండేటువంటి నాగబాబు గారు మౌనంగా ఉన్నారంటే మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ పదవుల కోసం, మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రోజున మీరు ఇంత దిగజారిపోయి ఉన్నారని రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు స్పందించలా? జ్వరం అనేది డ్రామానా? ఎవరికైనా జ్వరం వస్తే ఒక రోజుకు రెండు రోజులకు తగ్గుద్ది, లేదా మూడు రోజులు, ఐదు రోజుల నుంచి జ్వరం ఉందని తగ్గలేదని నిన్న ఆకస్మికంగా హైదరాబాద్ వెళ్ళిపోయారంటే ఇది ఖచ్చితంగా డ్రామానే, ఇది ఖచ్చితంగా డ్రామానే. మీరు స్పందిస్తే మీకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ పదవులు పోతాయో, ఎక్కడ మీకు వచ్చేటువంటి ప్రయోజనాలు పోతాయనో పవన్ కళ్యాణ్ గారు భయపడి స్పందించలేదని మాకైతే అర్థమవుతుంది. మరి ప్రతిదానికి కూడా ట్విట్టర్లు పెట్టో, చిన్న చిన్న వీడియోలు రిలీజ్ చేసో నాగబాబు గారు మాట్లాడతారు కదా, అట్లాంటి నాగబాబు గారు చిరంజీవి గారిని విమర్శిస్తే, ఏకవచనంతో సంబోధిస్తే మీకు ఎందుకు పౌరుషం రాలా? ఒక ట్విట్టర్ గాని ఒక చిన్న వీడియో గాని ఎందుకు రిలీజ్ చేయాలా? వీటి మీద ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు స్పందించకపోతే చిరంజీవి గారంటే మీకు గౌరవం లేనట్టు, మీకు గౌరవం లేనట్టని ఈ రోజున చాలా మంది మాట్లాడుతాం. బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలని చాలా మంది స్వచ్ఛందంగా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి రక్తం పంచుకు పుట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఎందుకు స్పందించలా? మెగా బ్రదర్స్ మౌనం దేనికి సంకేతం? మెగా బ్రదర్స్ మౌనం దేనికి సంకేతం కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా పడితే అలా మాట్లాడితే ఖచ్చితంగా చాలా ధీటుగా సమాధానం చెప్తామని కూడా.